Welcome to KK News.
మా గ్రామం పేరు మంగమారిపేట, ఫోర్త్ వార్డు.
Ernimamba festival grand success.
ఈరోజు శ్రీ శ్రీ ఏర్నిమాంబ తల్లి మహోత్సవాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. మా ఉత్సవ అధ్యక్షులు గరికిన కింగ్ గారు, ఆయన సహాయ సహకారంతో ఈ ఏర్నిమాంబ ఉత్సవాలు అయితే చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. ఇప్పటికీ ఈరోజు మాకు 9 సంవత్సరాలు అవుతుంది పండగ చేసి. ఇప్పుడు భారీ ఎత్తున చేయడానికి కారణం గ్రామ ప్రజలు, ఉత్సవ కమిటీ, అలాగే గ్రామ పెద్దలు అందరి సమక్షంలోనే ఇంత ఘనంగా చేయడానికి కారణం మన ఉత్సవ అధ్యక్షులు.
ఏ ఏ గ్రామాలు కలిసి
అంటే ఒక్క 14 గ్రామాలు, 14 గ్రామాలంటే వాళ్ళు వేరు. మా మంగమారిపేట ఇది ఒకటి. ఏర్నిమాంబ తల్లి అంటే 14 గ్రామాలకి సంబంధించింది. కానీ ఒక మంగమారిపేట వాళ్ళే చేస్తారు, ఒక గ్రామమే. దీన్ని చాలా భారీ ఎత్తు కూడుకున్నది ఖర్చుతో నెక్స్ట్ చేసింది గ్రామ పెద్దలు, కుర్రవాళ్ళు, ఉత్సవ కమిటీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. నెక్స్ట్ ఇంకా ఈరోజు పండగ ఈవినింగ్ అయితే చాలా భారీ ఎత్తున ఉంటుంది. బల్ల వేసుకలతో, నెక్స్ట్ ఇంకా డ్యాన్సులతో, ప్రోగ్రాంతో భారీగా 14 గ్రామాలు ఈ తల్లి ఊరేగింపుగా వెళ్తుంది. నెక్స్ట్ ఆ రోజు అయిపోయిన అనంతరం మళ్ళీ లక్షవారం వరకు 7 రోజులు ఈ తల్లి పూజా కార్యక్రమంలో నిమగ్నమై ఉంటుంది.
నెక్స్ట్.
చాలా ఏళ్ళ తర్వాత, 9 ఏళ్ళ తర్వాత 10వ సంవత్సరం మన పండుగ చేయడం జరుగుతుంది. ఈ ఉత్సవాలు ప్రతి కుర్రవాళ్ళు, పెద్దలు సహకరించుకొని, అలాగే వార్డు గతం మాజీ సర్పంచ్ గారు గరిన్ కింగ్ గారు ఆయంలో జరుగుతుంది. అలాగే నాలుగో వార్డు కార్పొరేటర్ గారు కొంచెం సహకరించారు మాకు. దాని విషయంలో భారీ ఎత్తున పండుగ చేయడం జరుగుతుంది ఏరుమంతల సందర్భంగా.
వేషాలు వేస్తున్నారు కదా, అక్కడ ఒక 20 కుర్చీలు ఆ డెకరేషన్ చేయడానికి వాళ్ళకి ఇచ్చేస్తే.
ఇప్పుడు రెండో ఫ్లెక్స్ పెట్టావు కదా,
మా భక్తుల విజ్ఞప్తి, కొబ్బరికాయలు బయటనే కొట్టండి అమ్మా.
ఇది మన ఇంటి దగ్గర ఇస్తావా?
భక్తులకి ముఖ్య గమనిక అమ్మా, దయచేసి కోళ్ళని పోతుల్ని బయటికి గుడి ఆవరణలోకి.
మంగమారిపేట గ్రామం శ్రీ గ్రామదేవత ఏర్నిమాంబ తల్లి, మొత్తం 7 అమ్మవార్లు, మెయిన్గా ఎర్నమ్మ తల్లి. మా కులాచారం ప్రకారంగా ఎప్పటి నుంచో స్థానికుల నుంచి మా గ్రామస్తులందరూ ఏకమై ఈ పండుగని అప్పుడు నెలకు సంవత్సరానికి ఒకసారి చేసేవాళ్ళం.
భక్తుల విజ్ఞప్తి అమ్మా, మీ తెచ్చిన కొబ్బరికాయలు బయటనే కొట్టాలని కోరుకుంటున్నాం.
5 ఇయర్స్కి మనం ఆర్థిక ఇబ్బంది వల్ల ఘనంగా చేయాలి కాబట్టి 5 ఇయర్స్ కోసం దీన్ని మర్చుకున్నాం. గ్రామ నిర్ణయాలు తీసుకొని కమిటీ సభ్యులు కానీ గ్రామ పెద్దలు కానీ అందరైనా సరే గ్రామ పెద్దలు గౌరవించే ఈ అమ్మవారి పండుగ కమిటీ నిర్వహించడం కానీ సక్రంగా నేల వేషాల దగ్గర నుంచి బల్ల వేషాల దగ్గర నుంచి బాణాసంచరణ కానీ స్టేజ్ ప్రోగ్రాం కానీ అమ్మవారు వచ్చే మీ కార్యక్రమం మీరు చూశారు, మీరు ప్రతి గుళ్ళు చూశారు.
భక్తులకు విజ్ఞప్తి అమ్మా, ఎవరైనా అమ్మవారికి శ్రవణం అదే గుండ్లుగా తీసుకునే వాళ్ళు ఉంటే ఆ గుండి
గ్రామ స్థాయిలో ఇంత స్థాయిగా గ్రామం పెద్దల సమక్షంలో కమిటీ సమక్షంలో ఇంత బాగా ఆర్చడం మాకైతే తృప్తిగా ఉంది. ఎన్నమం పండుగ అంటే మాకు ఇది ఆనవాయితీ.
గుడి ఆవరణ బయట తీస్తున్నారు విజయ్ గారు.
ఇంట్లో పండుగ కంటే ఘనంగా చేసేది పండుగ ఉందంటే మాకు గ్రామ దేవతలో మా ఎర్నం తల్లి గ్రామ దేవత, మాకు అది తృప్తి, మాకు సంతోషం.
ఎవరైనా తీసుకోవచ్చమ్మా, బొక్లే ఉంటే. శ్రవణం చేయడానికి కూడా ఉన్నారు.
కానీ ఇందులో ప్రత్యేకంగా మీ మీడియా ద్వారా మేము తెలియపరిచేది అంటే మా గ్రామ దేవత పండగకి బాణాసంచలనం అనేది మాకు ఆనవాయితీ. ఆ చేయకపోతే మేము పండగ చేయలేము కనుక మీ ద్వారా సిపి గారికి కానీ, ఏసీపీ గారు కానీ, సిఏ గారికి కానీ, లోకల్ పోలీస్ సిబ్బంది కానీ ఇబ్బంది లేకుండా సహాయ సహకారాలు అందించి మా ప్రోగ్రాం సక్సెస్ చేయడానికి మీ సహాయ సహకారాల పోలీస్ సిబ్బంది అందిస్తారని మీ మీడియా ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా ప్రసాద్
అలాగే స్టేజ్ ప్రోగ్రాం కూడా 7 గంటలు స్టార్ట్ చేస్తే 12 గంటలకు ఆడించడానికి ఎటువంటి పోలీసులు ఇబ్బంది లేకుండా మీ మీడియా ద్వారా మా పోలీసులు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దయచేసి భక్తులకు విజ్ఞప్తి అమ్మా, మీరు కమిటీతోటి సహకరించండి. కమిటీ వారు కూడా సహనపూర్వకంగా ఏదైనా బయట కొట్టాలి.
Thank you. Zoom.
ఈ గొడవలు ఉండవు. గుడికి వచ్చామంటే మనం గంటల తరబడి ఉన్నాం, 10 నిమిషాల్లో దర్శనం అయిపోతుంది. భక్తులకు విజ్ఞప్తి, అమ్మా ఎవరైనా ప్రసాదం తెస్తే కమిటీకి ఇస్తే వాళ్ళు పనిచేస్తారు.